అలాం నా పేరు శుంకేశ్వర్ కాదల భాష జాతీయ ఉపాధ్యక్షుడు ఈరోజు గ్రేటర్ రాయలసీమ సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ రోజు ఈ రాయచోటి పట్టణంలో మన రాయలసీమ జిల్లా నుండి అన్ని అన్ని జిల్లాల ప్ర వాళ్ళను ఈ కుల సంఘను ఆహ్వానించడం జరిగింది ఈ యొక్క గ్రేటర్ రాయలసీమ ద్వారా మనం మా యొక్క జాతికి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోసమని అదేవిధంగా మేము ముస్లిం మైనారిటీలు అంతర్భాగము అంతర్భాగం అయినప్పటికీ కూడా కేంద్రం ఓబీసీ ముస్లింలు మమ్మల్ని గుర్తించినప్పటికీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క మైనారిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము ముస్లిం తెలిసి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలకులు ఎవరైతే జరుపుతున్నారో ఈ యొక్క ఈ రాష్ట్ర ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు కాబట్టి గతంలో ఎన్నో పర్యాలు వారు సీఎం గా చేసినారు ఈ యొక్క దూర్భాషా భాష ముస్లిముల ముస్లింల స్థితిగతులు వాళ్ళు తెలుసు మేము ముస్లిం కాదనే విషయం తెలుసు కాబట్టి ఇప్పటికైనా మన గౌరవనీయ నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకొని మాకు బీసీబీ ముస్లింలుగా గుర్తించి మాకు జీవో ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ముఖ్యంగా మా పిల్లల పేర్లు ఈ టీసీలో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్లు హిందూ దూదేఖ ఇస్లాం దూరేకలా ముస్లిం దుకలా రకరకాలుగా రాస్తూ ఉన్నారు అలా కాదు మేము ముస్లిం మైనార్టీలు అంతర్ భాగమే కాబట్టి మాకు తప్పనిసరిగా మాకు జీవో ఇవ్వాలని కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా భారతదేశంలో ఈ యొక్క ముస్లింలు నూట ముప్పై మూడు ఉపకారాలు ఉన్నాయి ఇస్లాంలో అందులో అసరఫులు నాన్ అందులో అసరఫ్లు అంటే ఫార్వర్డ్ నాన్ అస్రఫులు అంటే బ్యాక్వర్డ్ ఓబీసీ ముస్లింలు ఓబీసీలో ముస్లింగా ఉన్న మాకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ ఓబీసీ ముస్లింలకు ఎంత మాత్రము పదవులు ఇచ్చారు ఎంత మాత్రం వాళ్ళు దగ్గర తీసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మన ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి వాళ్లకు ఏదైతే ఈరోజు భక్తు బోర్డు కానీ ముర్దుగారు కానీ రకరకాల పోస్టులు ఇస్తున్నారు వాటిలో మా వాళ్ళు కూడా ఆఫీసులు ఆలిములు విద్యావేత్తలు ఎంతో మంది ఉన్నారు వాళ్ళని కూడా గుర్తించకుండా వాళ్ళకి ఒక స్థానం కూడా కల్పించకుండా ఒక ముస్లింలకే పరిమితైన ఈ నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము సిద్దయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ గ్రేటర్ రాయలసీమ కార్యక్రమంలో ముఖ్యమైన ఉద్దేశం బృధ కులస్తులందరూ ఏకమై సాంఘికంగా ఆర్థికంగా విద్యాపరంగా ముందుకు రావాలి అని ఈ కార్యక్రమం జరుగుతున్నది అయితే ఆ గుర్తింపు రావడానికి మనకు సరైన ఆధారం కాబట్టి గ్రేటర్ రాయలసీమ అనే ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది ఈ కార్యక్రమం ద్వారా మరి రాజకీయ లబ్ధి కోసం కాకుండా సేవా కార్యక్రమాలు జరిపించడానికి రాయలసీమ జిల్లాలంతా ఒక గుర్తింపు పొందడానికి సమాన అవకాశాలు మాకు రావడానికి ఈ కార్యక్రమం సహాయపడుతుందని ఇందుకోసమని గ్రేటర్ రాయలసీమ కార్యక్రమంలో నా పేరు జిల్లా నేను గతంలో సర్పంచ్గా కూడా పనిచేసిన ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకమై మన భాష సంఘానికి పోరాడే కోసము రాయలసీమ గ్రేటర్ రాయలసీమ తెచ్చుకోవడం కోసము మనందరూ ఏకమై పోరాడతామని తెచ్చుకుంటామని మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుపుకోవడం జరిగింది మన మేము అందరూ ఐక్యబద్ధంగా ఉండి మన హక్కుల కోసం హక్కుల్ని సాధిస్తామని ఒక నమ్మకంగా మేము పోరాడుతాం ముఖ్య ఉద్దేశం అధికార వికేంద్రీకరణ అధికారము రాయలసీమ వాళ్ళు కూడా కోస్తామలతో సమానంగా ఉండాలని రాజకీయంగా కానీ సామాజికంగా పాలి అన్ని విషయాలలో మాకు సమాన హక్కు కావాలని మేము రాయలసీమ భాషలుగా మేము అడిగాము అవి ఇప్పుడే మన పెద్దలు ఇందాదుల్లా గారు చెప్పారు అవమానాలు గురయ్యారు అది వాస్తవం ఎగమెరిగిన సత్వం ఎవరికీ పోని దాని మాకు రాయలసీమ వాసులకు ఎక్కడే కానీ ఇస్తానన్నా కూడా మాకు ఇవ్వనియకుండా మాకు అడ్డుపడుతున్నారు కాబట్టి పోస్తామని మా సంఘీయుల ద్వారా మా సామాజిక వర్గంతో మా రాయలసీమ జిల్లా ప్రజలతో మేము ఒక ఐక్యమయ్యి ఒక సంఘం పెట్టాలని దాని పేరే గ్రేటర్ రాయలసీమ ఇదే అనుకుంటున్నాం ఏకమై మాకు రాజకీయంగా కానీ ఉద్యోగ పరంగా కానీ విద్యాపరంగా కానీ మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేమందరం ఏకమై ఈరోజు నూరు పాఠశాల భూజాగ సంఘం వారు ఏకమై ఈరోజు ఖచ్చితంగా గ్రేటర్ లాయక్స్ ఏర్పాటు చేయాలి మాకు న్యాయం జరగాలి మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రూజాకాల కులం గురించి పోరాడుతూ ఉన్నాము కాబట్టి మాకు ఇప్పుడు ఏమి గుర్తింపు లేకుండా మమ్మల్ని పారదోసి వాళ్ళే అధికారంలో నడుస్తున్నారని చెప్పనే ఉద్దేశంతో ఈ ఈరోజు ఇక్కడ సమావేశమైన సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో మాకు గ్రేటర్ రాయలసీమ కావాలని మేము నిర్ణయించుకొని మా పిల్లల భవిష్యత్తు కోసరంగా మా మా ప్రజల మా దూదేకల కులస్తుల భవిష్యత్తు కోసరంగా మేము కూడా పోరాడాలని చెప్పనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకొని ఏకమై నిర్ణయం తీసుకొని మేము గ్రేటరు రాయలసీమ కావాలని కోరుచున్నాం